జై సద్గురు తాజుద్దీన్ బాబా పరబ్రహ్మనే నమః. మిగిలిన భాగం మళ్ళీ ఇప్పుడు చెప్పుకుందాం. నిన్న స్వామి మహారాజుని ఎలా కాపాడారో నిన్న మనం చూసామన్నమాట మొదటి యూట్యూబ్లో. తర్వాత నెక్స్ట్ మళ్ళీ దాన్ని కంటిన్యూ చేద్దాము. రాజా రఘుజీరావు గారి ప్రథమ సందర్శన, ఆ బిడ్డని ఎలా కాపాడిందో చూసాము. ఇంకా స్వామివారు అన్నారనమాట, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు, తొందరగా వెళ్ళు, అబ్బాయి పుట్టాడు, సంబరం చేసుకో అని చెప్పారు. ఇవి బాబావారి ప్రత్యేకమైన ఆశీర్వాదపు పలుకులు, దీవెనలు. కారు డ్రైవర్ బాబావారి యందు నిజమైన భక్తి విశ్వాసములు కలవాడు. రాజుగారితో, అయ్యా మన కోరిక తీరింది, పోదాం పదండి అని చెప్పుచు తన జోబులో నుండి గడియారం తీశాడు. బాబాగారి నోటి నుండి ఆశీస్సులు లభించిన సమయాన్ని గంటలు, నిమిషములు, సెకండ్లతో సహా చూశాడు. వెంటనే మహారాజును సక్కదర తీసుకువచ్చాడు. మహారాజు కోటగుమ్మం వద్దకు చేరక మునిపే చాలా దూరానికి డ్రమ్ములు, బాకాలు, బ్యాండు వగైరాలు హోరు వినిపించింది. కారు మహల్ దగ్గరకు చేరేసరికి అందరూ సంతోషంతో శుభవార్తను ఒకరినొకరు తెలియచేసుకుంటూ అభినందనలు తెలుపుకుంటూ కనిపించారు. రాజుగారు కారు దిగి ఆగిన వెంటనే అందరూ ఆనందానుభూతి రేఖలతో పరిగెత్తుకుంటూ వచ్చి రాజుగారికి ఒకరి తర్వాత ఒకరు ఆ శుభవార్తను తెలియచేశారు. ఆ సమయంలో మహారాజు తనను తాను మరిచి ఉల్లాసభరితుడైనాడు. మహారాణి, యువరాజు మరియు ఇతర రాజకుటుంబీకులు అందరూ హర్షాతిశయంతో ఆ మధురాతి మధురమైన క్షణాలను పారవశ్యంతో జరుపుకుంటున్నారు. కానీ డ్రైవరు మహారాజు గారితో మెల్లగా ఈ విధముగా మనవి చేశాడు. అయ్యా, యువరానికి బాబు పుట్టిన సమయంలో జాతకము చూచుటకు గాను లోపల ఉన్న పురోహితులు, గురువులు, డాక్టర్లు మరియు ఇతర ముఖ్యుల నుండి ఖచ్చితమైన జనన సమయం తెలుసుకొని నాకు చెప్పండి. మహారాజు కోరిక మేరకు అందరూ కూడబలుకొని ఒకరినొకరు సంప్రదించుకుని శ్రీ తాజుద్దీన్ బాబా దీవెనలు ఇచ్చిన సమయంలోనే ఆ బాలుడు జన్మించినట్లు నిర్ధారించారు. ఈ అద్భుత సంఘటనతో అక్కడ ఉన్న స్పెషలిస్టు డాక్టర్లు, ప్రసూతి నిపుణులు, ప్రజలు అందరూ ఆశ్చర్యచకితులై తాజుద్దీన్ మహారాజుకి మనసులోనే ధన్యవాదాలు చెప్పుకున్నారు. అప్పటి నుండి రాజా రఘోజీరావు శ్రీ తాజ్ మహారాజుకి అంకిత భక్తుడైనాడు. వారి సేవలో పునీతమైనాడు. ఆ వివరాలు తర్వాత అధ్యాయంలో చూద్దాం. కాశీనాథ్ రావు పవన్ సర్కార్ డాక్టర్ కాశీనాథరావు వైద్యాధికారిగా మజీద్ పదవి విరమణ చేసిన తర్వాత కాశీనాథరావు పవన్ సర్కార్ డాక్టర్గా ఆసుపత్రికి వచ్చాడు. ఒకరోజు అతను తన గదిలో కూర్చుని ఉండగా హఠాత్తుగా బాబా ఆ గదిలోకి వచ్చాడు. ఒక్కసారిగా బాబాను తన గదిలో చూడగానే అతనికి భయం మరియు చాలా ఆశ్చర్యం కలిగాయి. తాళం వేసి ఉన్న గది నుండి బాబా ఎలా వెలుపలికి రాగలిగారు? అకస్మాత్తుగా తన ఎదుట ఎలా నిలవగలిగారు? ఇలా కాశీనాథరావు తన ప్రశ్నలకు సమాధానం వెతుక్కునే లోపు ఎదుటి గోడ నుండి అస్సలాం అలైకుం అను శబ్దం స్పష్టంగా వినిపించింది. వెంటనే బాబా వాలైకుం అసలాం అనే జవాబు ఇచ్చారు. అదే సమయంలో గోడలో నుండి ఒక పెళ్ళ ఊడిపడి ఒక దివ్యహస్తం రావడం కనిపించింది. తాజుద్దీన్ బాబా ఆ దివ్యహస్తంతో చేతులు కలిపిన అనంతరం ఆ చెయ్యి కాశీనాథుడు చూస్తుండగానే మాయమైంది. అంటే ముస్లింలు దాన్ని పంజా అంటారు, అదే అన్నమాట. వెంటనే బాబా వారు కూడా మాయమయ్యారు. అప్పుడు కాశీనాథరావు ఒక ఉదుటున కుర్చీలో నుండి లేచి బాబాను ఉంచిన గది వద్దకు పరుగున వెళ్ళాడు. గదికి తాళం వేసి ఉంది. గదిలో బాబా ధ్యానంలో ఉన్నారు. ఇంకా మక్కా యాత్రికుడు. ఒకరోజు ఒక మక్కా యాత్రికుడు తాజుద్దీన్ బాబా దర్శనార్థం నాగపూర్ పిచ్చాసుపత్రికి వచ్చాడు. అతను పొందిన అనుభవం భక్తులందరికీ తెలిసి బాబా సర్వాంతర్యామిని, దైవ సమానుడు అని ఆయన స్తుతించారు. ఆ యాత్రికుడు మక్కా వెళ్ళినప్పుడు అక్కడ తాజుద్దీన్ బాబా అతన్ని కలుసుకున్నాడు. అంతేకాక బాబా అతనితో 21 రోజులు గడిపాడు. అయితే అంతకుముందు అతను బాబాను చూడలేదు. భగవంతుని యందు అతని గల భక్తి విశ్వాసాలకు సంప్రీతుడైన తాజుద్దీన్ బాబా అతనితో అన్ని రోజులు గడిపి నాగపూర్ పిచ్చాసుపత్రి రమ్మని తన చిరునామా ఇచ్చారు. బాబాను మహనీయుడిగా గ్రహించిన ఆ యాత్రికుడు తర్వాత బాబాను చేరుకున్నాడు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అతనితో బాబా గడిపిన రోజులలో బాబా పిచ్చాసుపత్రిలోనే ఉన్నారు. ఇందుకు భక్తులు, ఆసుపత్రి సిబ్బంది సాక్ష్యం. శ్రీ దత్తాత్రేయ స్వామి ఒకే సమయంలో ఒకే రూపంలో అనేక చోట్ల దర్శనమిచ్చిన లీలలు ఆయన చరిత్రలో మనం చూస్తాం. అట్లే తాజుద్దీన్ బాబా, సాయిబాబా ఇంకా ఎందరో మహాత్ములు ఒకే సమయంలో ఒకే రూపంలో అనేక చోట్ల భౌతిక దర్శనం శరీరంతో దర్శనమిచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడిదో దృశ్యం కానీ వ్యక్తి కానీ ఈదరి తరంగాల ద్వారా ప్రపంచంలో ఈనాటి దూరదర్శనంలో ఒకేసారి కనిపించడం ఎలా సాధ్యమో అలాగే ఒకేసారి వేరు వేరు చోట్ల దర్శనం ఇవ్వడం మహనీయులకు సాధ్యమే. మానవుడు ఆధ్యాత్మిక శక్తితో అనేక రూపాలు ధరించవచ్చు. మరి ఆ స్థితి ఎప్పుడు సాధ్యం? తనకి భిన్నంగా సృష్టిలో మరి ఏదీ లేదని గుర్తించినప్పుడు సాధ్యమవుతుంది. అలా గుర్తిస్తే సాధారణ మానవుడు మహనీయుడు అవుతాడు. శ్రీ తాజుద్దీన్ బాబా గారు కూడా ఎన్నోసార్లు అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించారు.
భక్తుల రూపంలో వారి ఇండ్లలో యజమాని పాత్ర కూడా నిర్వహించారు. ఆఫీసులకు వెళ్ళి స్వయంగా చాకరీ చేశారు, కచేరీ పనులు చేశారు. జడ్జి రూపంలో న్యాయస్థానంలో కూర్చుని తీర్పులు చెప్పారు. వకీలుగా కేసులు వాదించారు. ఇంకా చిత్ర విచిత్ర వేషాలలో ఇతర మహనీయుల రూపాలలో దర్శనాన్ని ఇచ్చారు. మహాత్ములకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. సాకార రూపాన్ని నిరాకారంగాను, నిరాకార రూపాన్ని సాకారంగాను మార్చగల సర్వసమర్థులు మహాత్ములు అనేక రూపాల్లో ప్రకటితమవుతూ ఉంటారు. అది కేవలం మన దేశంలోనే కాదు, యూదుల, ఇజ్రాయిల్, అరబ్ దేశాల్లో కూడా జరిగినట్లు ఆధారాలు తెలుపుతున్నాయి. ఆత్మ యొక్క పవిత్రత, బ్రహ్మజ్ఞానం వల్ల ఈ లీలలు జరుగుతూ ఉంటాయి. అందుకు ఉదాహరణలు ఖురాన్ షరీఫ్లో కూడా ఉన్నాయి. హజరత్ ఇజ్రాయిల్ మానవ రూపంలో హజరత్ మరియం దగ్గరికి రావడం, విశ్వాసం, కృతజ్ఞతలు సంబంధించి సంభాషించడం ఒక రుజువు. మరొక ఉదాహరణ, స్వర్గంలో ఒక బజారు ఉంది. అక్కడ ముఖాలు మాత్రమే లభిస్తాయి. ప్రతి ఆత్మ కూడా తమ కోరికలకు అనుగుణంగా ఏ ముఖాలను పొందాలనుకుంటే ఆ ముఖాలను పొందగలుగుతుంది అని హజరత్ అలీ చెప్పారు. అటువంటి దివ్యలీలను కొన్ని చూద్దాం. రామారావు పాటిల్ కుమార్తె శ్రీ తాజుద్దీన్ బాబా పిచ్చాసుపత్రి గదిలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఎంతో అద్భుతమైనది. నాగపూర్లోని జలాల్పూర్ వీధుల్లో నివసించే రామారావు పాటిల్ ఒక్కగానొక్క కుమార్తె జబ్బున పడింది. ఎందరు డాక్టర్లు చూపించినప్పటికీ జబ్బు తగ్గలేదు. ఆమె ఏమీ తినలేక శుష్కించిపోతున్నది. ఒకవేళ బలవంతంగా ఏమి తిన్నా తాగినా వాంతులు అయ్యేవి. అసలు జబ్బేమిటో కూడా అర్థం కాక డాక్టర్లు అమ్మాయికి బ్రతకదు అని తేల్చి చెప్పారు. తర్వాత శ్రీ తాజుద్దీన్ బాబా గారిని దర్శించమని రామారావు పాటిల్కు ఎవరో చెప్పారు. వెంటనే అతను పిచ్చాసుపత్రిలో ఒక వేప చెట్టు క్రింద ధ్యానావస్థలో ఉన్న బాబాను చేరి, బాబా, నా బిడ్డను రక్షించండి, నా బిడ్డను రక్షించండి, నా బిడ్డ ఆఖరి శ్వాసతో చావుకు సిద్ధంగా ఉంది. బాబా, మీరే నా బిడ్డకు జీవితాన్ని ప్రసాదించండి, మీ శరణుజొచ్చాను తండ్రి అని ఏడుస్తూ ప్రార్థించాడు. వెంటనే బాబా కళ్ళు తెరిచి, వెళ్ళు, నీ కుమార్తెకు బాగైంది, పో, వెళ్ళి ఆమె చేత పప్పు అన్నం తినిపించు అని అన్నారు. అప్పుడు బాబా గారి నుండి వచ్చిన ఆ ఆశీర్వాదపూర్వక మాటలు సంతోషంగా ఆయన పాదాలపై పడి నమస్కరించుకుని సెలవు తీసుకున్నాడు రామారావు పాటిల్. శ్రీ తాజుద్దీన్ బాబా మాటలపై నమ్మకంతో ఇంటికి చేరేసరికి అతని తన కూతురు ఆరోగ్యంగా మంచం మీద కూర్చుని పప్పన్నం తింటూ కనిపించింది. ఆ దృశ్యం చూసిన రామారావు పాటిల్ ఆశ్చర్యానికి గురి అయ్యాడు. బాబా గారి కరుణను, దివ్యత్వాన్ని చవిచూసిన రామారావు పాటిల్ కన్నుల కన్నీటితో చెమర్చే, కంఠం గద్గదమైంది. ఆ సంతోషం నుండి తేరుకున్న తర్వాత ఆ అమ్మాయి ఎలా కోలుకున్నది అని భార్యను అడిగాడు. ఆ మాటలకు అతని భార్య, మీరు తాజుద్దీన్ బాబా గారి వద్దకు వెళ్ళిన తర్వాత ఒక పకీరు మన ఇంటి ముందుకు వచ్చి భిక్ష అడిగాడు. భిక్ష వేసేందుకు నేను బయటికి వెళ్ళగా ఆ పకీరు ఏడుస్తున్న నన్ను చూసి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. ఆయనకు మన బిడ్డ సంగతి మొత్తం చెప్పాను. అప్పుడు ఆ పకీరు నాతో పాటు లోపలికి వచ్చి ఏవేవో చదువుతూ ఆ అమ్మాయి శరీరం మొత్తం నిమిరి అంతా దైవచిత్తం అని పలికి ఇక బాగవుతుంది అని చెప్పి వేగంగా వెళ్ళిపోయాడు. ఆ పకీరు వెళ్ళిన వెంటనే అమ్మాయి లేచి కూర్చుని పప్పన్నం పెట్టించుకొని తింటున్నది అని చెప్పింది. భార్య మాటలు విన్న రామారావు పాటిల్ శ్రీ తాజుద్దీన్ బాబా గారు తనతో చెప్పిన మాటలను భార్యతో చెప్పాడు. పకీరు రూపంలో ఇంటికి వచ్చిన ఆ అమ్మాయి ఆరోగ్యాన్ని బాగుపరిచింది శ్రీ తాజుద్దీన్ బాబాయి అని పూర్తిగా నమ్మారు. వారి విశ్వాసం ఇంకా అధికమైంది. ఆర్తిగా చేసిన ప్రార్థన వల్ల సద్గురు అంటే బాబాయే స్వయంగా వచ్చి విధి వ్రాతను సైతం తారుమారు చేసి తనలోని భగవతత్వాన్ని ప్రకటించారని అనుకున్నారంట రామారావు. కాబట్టి ఇక్కడ భగవంతుడు తప్పకుండా ఆర్తితో ప్రార్థించిన భక్తుల్ని తప్పక వచ్చి రక్షిస్తారండి. అందులో గొప్ప తాజుద్దీన్ బాబా అవలియ సిద్ధపురుషుడు. నిజంగా ఈ యొక్క లీలలను వినండి, మన జీవితంలో కూడా ఎంతో తరింప చేసుకోగలుగుతాం. చాలా ఆయన పారాయణ మనం చేసుకుంటూ ఉంటేనే, వింటూ ఉంటేనే మనలో ఎక్కడ లేని శక్తి తప్పకుండా మనకు కలుగుతుంది. ఆయన యొక్క సమాధి నాగపూర్లో ఉందన్నమాట. తప్పకుండా నాగపూర్ వెళ్ళి ఆయన తప్పకుండా ఒక్కసారైనా సరే జీవితంలో దర్శనం చేసుకోండి అమ్మా. ఇంకా మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటి నుంచి ఈ యొక్క లీలను మొత్తం వినే ప్రయత్నం చేయండి అమ్మ. చాలా అత్యంత అద్భుతం. ఇంకా స్వామి లీలలు ఎన్ని చాలా మనం చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. బాబా ఒక వకీలు అవతారం ఎత్తాడు, ఒక డాక్టర్ అవతారం ఎత్తాడు. ఇంకా శ్రీ బాబా వకీల్ అవతారం ఎత్తి కోర్టులో అనర్గళంగా వాదించి తన భక్తుల్ని రక్షించి మరోలేని మరో సంఘటన చూద్దాం. ఒకసారి రామ్ సింగ్ అనే వ్యక్తిపై కొందరు హత్యానేరం మోపారు. పోలీసులు అతను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా సెషన్ కోర్టులో అతనికి ఉరిశిక్ష పడింది. కానీ వాస్తవానికి అతను నిరపరాధి. ఆయన అన్యాయంగా ఉరిశిక్షకు గురి కానున్నాడు. పై కోర్టులో అప్పీల్ చేసుకునేందుకు అవకాశం ఉన్నా కూడా ఏమీ చేయలేక దిక్కుతోచిన పరిస్థితుల్లో పిచ్చాసుపత్రిలో ఉన్న శ్రీ తాజుద్దీన్ బాబాను దర్శించి, బాబా నేను పేదవాడిని, ఏ నేరము చేయలేదు బాబా, నన్ను రక్షించని నేను కన్నీళ్ళతో శరణవేడాడు. అప్పుడు బాబా మేము నిన్ను వదిలివేశాం అన్నారు. హైకోర్టులో కోర్టు విచారణ జరుగుతుంది. కానీ రామ్ సింగ్ పేదరికం వల్ల తన తరపున ఏ వకీలును పెట్టుకోలేదు. రామ్ సింగ్ కోర్టు బోనులో నిలబడి బాబాను ప్రార్థిస్తున్నాడు. ఇంతలో ఒక పొడవాటి వ్యక్తి కోర్టులోనికి వచ్చి తను రామ్ సింగ్ తరపున వాదించేందుకు అనుమతి ఇవ్వవలసిందిగా జడ్జి గారిని కోరారు. జడ్జి గారు అనుమతి ఇవ్వగానే కొంతమంది వ్యక్తులను జడ్జి గారి ఎదుట ప్రవేశపెట్టి వారిని ప్రశ్నించి జడ్జి గారి తన వాదనను వినిపించి తన పని అయిపోయినట్లుగా కుర్చీలో కూర్చున్నాడు. ఆ తర్వాత జడ్జి గారు రామ్ సింగ్ను ఇంకా నిరపరాధిగా గుర్తిస్తూ విడుదల చేస్తూ తీర్పునివ్వగా అతను సంతోషంగా బయటికి వచ్చాడు. కానీ ఆ వకీలు ఎవరనేది మాత్రం రామ్ సింగ్కు ప్రశ్నగానే మిగిలింది. కానీ మనసులో బాబాగారి దయ అని మాత్రం అనుకున్నాడు. తనకు శిక్ష పడకుండా చేసిన బాబాగారికి కృతజ్ఞతలు తెలుపుకునేందుకు పిచ్చాసుపత్రికి వెళ్ళి బాబా దగ్గర చేరగానే, వకీలు గొప్ప ఇంగ్లీష్ వాడు అని బాబా మృదువుగా నవ్వారు. ఆ మాటలకి అర్థం తెలుసుకున్న రామ్ సింగ్ వకీలుగా వచ్చి తన ప్రాణాలు కాపాడింది బాబా గారే అనుకుని పరుగు పరుగున వెళ్ళి బాబా కాళ్ళ పైన పడ్డాడు. అట్లాంటి బాబా లీలలు, తాజుద్దీన్ బాబా వారి లీలలు ఎంతని చెప్పగలం, ఎన్నని చెప్పగలం, మనసుకి హత్తుకొని పోతాయండి ఆయన లీలలు. కాబట్టి అందరూ తప్పకుండా నాగపూర్ తాజుద్దీన్ బాబా వారి చరిత్రను వినండి, అలాగే పారాయణం చేయండి. మహా అత్యంత అద్భుతం అమ్మ. నిజంగా చాలా చాలా నేను ఎన్నో అనుగ్రహాలు పొంది మీ అందరూ కూడా వింటారు అని ఒకే ఒక సత్సంకల్పంతో ఈ యొక్క వీడియోను మీ ముందుకు అంటే మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. మీరు చదవలేరని కాదు, కానీ విన్నా కూడా మనకు అంతే పుణ్యం అనమాట. ఒక గురు చరిత్ర, ఒక తాజుద్దీన్ బాబా చరిత్ర, ఒక స్వామి సమర్థ, ఒక గజానన మహారాజ్, ఇలా ఒక షిరిడి సాయినాథ్ చరిత్ర, ఇలా మహాత్ముల చరిత్రలు అంతా మనం చదివితే నిజంగా వాళ్ళు ఏమేం చేశారో వాళ్ళ ప్రేమతత్వాన్ని మనం తీసుకొని ఆచరణలో పెట్టినట్లయితే ఎంతో అత్యంత మన మనసుకి, శరీరానికి, సర్వ ఇంద్రియాలకి అనుగ్రహం కలుగుతుంది. బంగారం కదా. మీరందరూ కూడా తప్పకుండా తాజుద్దీన్ బాబా వారి చరిత్రను వింటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తాజుద్దీన్ బాబా వారిని నాగపూర్ వెళ్ళి వీలైన వారు దర్శించుకోండి. తప్పకుండా మీ కోరికలు తీరుకుంటే అప్పుడు నిజంగా నన్ను అడగండి. సమంజసమైన కోరికల్ని మహాత్ములు తప్పకుండా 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 తీరుస్తారమ్మా. ఇది సత్యం, ముమ్మాటికి సత్యం. అక్షర సత్య గ్రంథాన్ని మనం శ్రద్ధతో, భక్తి విశ్వాసాలతో తప్పకుండా మీరు చదవండి. దానికి అద్భుతమైన ఫలితాలను పొందండి. మనకి ఇక్కడ కావాల్సింది భక్తి, విశ్వాసం, భగవంతుని మీద అనన్యమైన ప్రేమ ఉంటే ఆ భగవంతుడు మన దగ్గర కూడా వచ్చి అలాగే సేవ చేస్తారండి. భగవంతుడే వచ్చి తప్పకుండా సేవ చేస్తాడు. ఇందులో ఎటువంటి సందేహము లేదమ్మా. కాబట్టి మీరందరూ కూడా వింటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై సద్గురు తాజుద్దీన్ బాబా పరబ్రహ్మనే నమః.